హాయ్, హలో, నమస్తే, అస్సలం వాలేకుమ్, ఆదాబ్. Naa Cheti Vanta ఛానల్కు స్వాగతం సుస్వాగతం పలుకుతూ నేను మీ సాగర్ మళ్ళీ ఇంకొకసారి మీ ముందుకు ఒక కొత్త రెసిపీతో వచ్చేసానండి. ఈరోజు నేను వాలుగు చేపతోటి ఫిష్ పులుసునైతే చేశాను. ఆ చేప పులుసు నా స్టైల్లో చేశాను. వీడియో వచ్చేసి చాలా సూపర్గా వచ్చింది. అలాగే వీడియోని పూర్తిగా చూడండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. అండి ఇప్పుడు మనము ఈ ఫిష్ కర్రీ అయితే చేసుకున్నాము. నా స్టైల్లో చేస్తాను, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ఏం చేప అంటే వాల్గు చేప అంటారు దీన్ని. వాలుగు చేప చూడండి, దీని హెడ్ ఇది ఈ విధంగా ఉంది. దీన్ని మనం ఫిష్ కర్రీ చేసుకున్నాము నా స్టైల్లో. ఎందుకంటే ఇక్కడ దీని మీద గిన్నె అయితే పెట్టేశాను. దీంట్లో ఫస్ట్ ఆయిల్ వేసుకుందాము. చూడండి, ఆయిల్ వేడెక్కింది. ఇందులో వచ్చేసి ఉల్లిపాయలు వేస్తున్నాను, తరుక్కొని పెట్టేసుకున్నాను మస్తుగా. ఇక్కడ ఉల్లిపాయలు కాస్త ఎక్కువ మీకు అనిపిస్తున్నాయేమో, అయితే మనం చేస్తున్నది ఈ చేపతోటి పులుసు చేస్తున్నామండి. కనుక కాస్త ఉల్లిపాయలు ఎక్కువ తీస్తున్నాను, ఎందుకంటే మనకి జ్యూస్ ఎక్కువ ఉండాలి, పులుసు ఎక్కువ ఉండాలి కాబట్టి. దీనిపైన నేను మూత పెట్టేస్తాను. అయితే మూత పెట్టడానికన్నా ముందు కాస్త ఉప్పు వేసేసుకుంటున్నాను చూడండి. ఇక్కడ ఇక్కడ ఉప్పు వేయడం వల్ల ఉల్లిపాయలు త్వరగా అవుతాయి. ఆ తర్వాత మనము ఉల్లిపాయలు వేగిన తర్వాత ఈ కర్రీని ముందుకు ఎలా తీసుకెళ్ళబోతున్నాను అనేది వీడియో పూర్తిగా చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది. అంటే ఉప్పు వేసాను కదా, ఇక్కడ కాస్త ఒక పది నిమిషాల పాటు, పది నిమిషాలు కాదు ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టేద్దాము. పెట్టేస్తే ఇది అవుతుంది. ఆ తర్వాత ఇప్పుడు మనం ఎప్పుడు ఈ కర్రీస్ అవి చేసుకుంటూ ఇవన్నీ వీడియోస్ చేయడం మామూలే కదా. కాకపోతే ఛానల్ మాత్రం మీరు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. చేసి నన్ను ఈ వీడియోస్లో ప్రోత్సహిస్తే తప్పకుండా నేను ముందుకెళ్తాను.
ఓకండి, మన ఉల్లిపాయలు ఏదైతే ఉన్నాయో అవి వేగుతున్నాయి కదా, అప్పటి వరకు నేను ఇక్కడ ఏం చేశానంటే టమాటా ప్యూరీ తీసుకున్నాను అనమాట. ఒక ట్వంటీ ట్వంటీ కాదు, ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ పైనే, ఒక పావు కిలోకి త్రీ హండ్రెడ్ గ్రామ్స్ మధ్యలో ఉండుంటాయి. దాన్ని ప్యూరీ కొట్టేశాను. ఇప్పుడు మనం ఈ ప్యూరీలో ఇదిగో చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను చూడండి ఇక్కడ. అంటే మనం ఇప్పుడు కర్రీలో ఏదైతే వేసుకోవాలో ఐటమ్స్ అవన్నీ కూడా దీంట్లో వేసేసుకుంటున్నాం అన్నమాట. మన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఆ తర్వాత కారం వేస్తున్నాను. మన కారం అయితే ఇవన్నీ మేబీ ఆర్డర్లో ఉండి ఉండకపోవచ్చు, కానీ ఐటమ్స్ అన్నీ వెనక ముందు పడుతున్నాయి చూసుకోండి. కారం వేసాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ తర్వాత కారం వేసాను. ఆ తర్వాత వండి ఇది వచ్చేసి జీరా పౌడర్ అన్నమాట, జీలకర్ర పొడి. ఈ చిన్న స్పూన్ ఉంది కాబట్టి దీంట్లో వేస్తున్నాను, మీరు చూసుకోండి. అయితే నేను రాస్తాను కాబట్టి స్క్రీన్ మీద మీకు ఏది ఎంత అనేది తెలుస్తుంది. ప్లస్ ఇప్పుడు దీంట్లో ఇంకా వేయాల్సినవి ఉన్నాయి. ఇదిగోండి, నెక్స్ట్ పసుపు వేస్తున్నాను అనమాట. ఇక్కడ పసుపు వేశాను. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి మెంతు పొడి వేస్తున్నాను చూడండి. మెంతు పొడి, ఇది మెంతు మెంతులు ఉంటాయి కదా, దాంతో పొడి చేస్తున్నాం. ఇది ఎక్కువ వేయద్దు, చేదు వస్తుంది. కానీ వేస్తే మాత్రం సూపర్గా ఉంటుంది అనమాట. కొద్దిగా వేసుకోవాలి. అది మెంతి పొడి వేసాను. అయితే ఇక్కడ ఇంకొక ఐటెం మిస్ అయిందండి, అదేం లేదు, మన ధనియా పౌడర్ అన్నమాట. ధనియా పౌడర్ వేసేసిన తర్వాత పూర్తవుతుంది అది. అయితే ప్రస్తుతానికి అది ధనియా పౌడర్ కర్రీ స్టార్ట్ అయిన తర్వాత దాంట్లో వేస్తాను. ఈ ఐటమ్స్ అయితే ఇక్కడ వేసేసుకున్నానండి. ఇప్పుడు మనం ఉల్లిపాయల దగ్గరికి వెళ్దాము. అండి
మిర్చి మిర్చి.
సెట్టింగ్ ఓకండి, సెట్టింగ్ మారిపోయింది కదా, అది ఎందుకు మారిపోయిందో చెప్తాను. ఇక ఉల్లిపాయలు వచ్చేసి మనవి ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఈ ఉల్లిపాయల ఫ్రైలో నేను ఫస్ట్ ఏం చేస్తున్నానంటే పచ్చిమిర్చి వేసేసుకున్నాను చూడండి. పచ్చిమిర్చి వేసుకున్నాను కదా. అలాగే మనం ఏదైతే పౌడర్స్ వేసుకుని టమాటా ప్యూరీ పెట్టుకున్నామో టమాటా ప్యూరీ వేసేసాను చూడండి. ఇక్కడ మనం చేస్తున్నది పులుసు కాబట్టి టమాటాలు అది వేసి చేస్తున్నాము. అయితే నా స్టైల్ అన్నాను కదా, నా స్టైల్లో దీన్ని వండుతున్నాను మస్తుగా.
ఆ సెట్టింగ్ గురించి చెప్పాలి కదా మీకు. సెట్టింగ్ ఎందుకు మార్చారంటే ఇప్పుడు అక్కడ ఉన్నది చిన్న స్టవ్ అన్నమాట. అయితే మనం చేస్తున్నది వంట పెద్దది కాబట్టి అది ఫ్లేమ్ సరిపోవట్లేదు. అందు గురించి ఈ విధంగా మార్చి ఈ కర్రీని అయితే చేస్తున్నాం. చూడండి, ఇప్పుడు ఆయిల్ విడిపోయింది చూడండి. టమాటా ప్యూరీ ఏదైతే చేసామో ప్యూరీ దగ్గరగా అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో నేను ఏం చేస్తున్నానంటే కాస్త వాటర్ వేసేసి కింద అంటుకోకుండా చూడండి. ఆ తర్వాత దీంట్లో మనము ఆ చింతపండు pulusu కూడా వేసేస్తున్నాము. చూడండి, ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి చింతపండు. చూడండి, చింతపండు pulusu.
ఓ అట్ట
చూడండి, అయితే ఇక్కడ క్రౌడ్ ఎక్కువ ఉంది, మీకు డిస్టర్బెన్సెస్ రావచ్చు, దాన్ని ఏం పట్టించుకోవద్దు. దృష్టి అంతా కూడా ఈ చేప pulusu మీద పెట్టండి. ఒక నెల్లూరి పెద్దారెడ్డి చేపల pulusu కన్నా సూపర్ గా ఇదైతే ఉంటది. మీరు ఈ విధంగా చేసుకొని ట్రై చేస్తే కనుక తప్పకుండా మీరు మస్త్ చేప. అది మిక్సీ సౌండ్ కూడా వచ్చేస్తుంది చూడండి ఒక పక్క.
కింద పని ఇది.
చూడండి, చింతపండు pulusu నేను మళ్ళీ చూసేస్తాను. ప్రస్తుతానికి కొద్దిగా వేసాను, టేస్ట్ చేసిన తర్వాత అవసరమైతే వేస్తాను. ఎందుకంటే టమాటా ప్యూరీ వేసాం కదా, దాన్ని బట్టి. చూడండి, ఫైనల్ గా ఇప్పుడు మన ఏదైతే ఫిష్ ఉందో ఫిష్ అయితే దీంట్లో వేసేస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి వాలుగు చేప. మీకు వీడియో స్టార్టింగ్ లో చెప్పాను, వాలుగు అంటారు దీన్ని. చాలా బాగుంటది. అయితే కొంతమంది తినరు, కానీ మస్తుగా ఉంటుందండి. మీరు ట్రై చేయండి ఒకసారి.
ये क्या है ये?
మళ్ళీ
मिलाने वास्ते पानी बोला ना काम।
ఫిష్ ముక్కలు అయితే పూర్తిగా వేసేసుకుంటాను నేను దీంట్లో. ఈ మునిగిపోయినాయి కదా దీంట్లో, దీంట్లో ఇంకా కొన్ని ఐటమ్స్ వేయాల్సినవి ఉన్నాయి, అవి కూడా ఇప్పుడే వేసేసుకున్నాము. అయితే మీకు ఇందాక చెప్పాను కదా నేను ధనియా పౌడర్ వేయలేదని, అది అది కూడా ఇక్కడ పూర్తి అయిపోయింది చూడండి.
ఆ తర్వాత కాస్త వాటర్ కూడా వేసాను. చూడండి, ఇంకా బ్యాలెన్స్ ఏదైతే pulusu ఉందో అది కూడా వేసేస్తున్నాను. నేను ముందేసింది అయితే సరిపోలేదు. ఆ తర్వాత ఇందులో వాటర్ కూడా వేసేస్తున్నాను చూడండి, వాటర్. ఇప్పుడు మనం సిమ్ మీద పెట్టి ఇంకా ఒక ఐటెం వేసేది ఉంది దీంట్లో, స్పెషల్ ఐటెం అన్నట్టు, అది కూడా వేసేసిన తర్వాత పూర్తి చేద్దాము. కట్టాని కట్ట అనేసి మేము అంటాం కాబట్టి అది వచ్చేస్తుంది నాకు. pulusu నేను మూత పెట్టేశాను. ఒక ఐదు నిమిషాల తర్వాత నేను కలుస్తాను. ఓకే అండి, pulusu అయితే అవుతుంది మనది. అయితే స్పెషల్ ఐటమ్ అనేసి చెప్పాను కదా, అది ఇదేనండి, వంకాయ అండి. ఈ విధంగా వంకాయలు పొడుగ్గా కట్ చేసుకొని ఇలా నీటిలో వేసుకుంటే మీకు తినేటప్పుడు ఎంతో సౌకర్యంగా ఉంటాయి, అలాగే అంతకన్నా ఎంతో రుచిగా ఉంటాయి అన్నమాట, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా ఎప్పుడన్నా వంకాయ వేసి ఈ చేపనే కాదు వేరే ఏ చేపన్నా సరే మీరు pulusu పెట్టుకున్నప్పుడు ట్రై చేయండి ఒకసారి, మీకు చాలా టేస్టీగా వంకాయ అయితే అనిపిస్తుంది. దీనిది ఎస్పెషల్లీ ఫిష్ పులుసులో ఉండే వంకాయ చాలా బాగుంటుంది అన్నమాట. సరే, మూత పెట్టేశాను. ఇది అయిన తర్వాత మళ్ళీ మీకు కొన్ని వంకాయలు అవుతున్నాయి కదా, ఆ తర్వాత ఇది వచ్చేసి మన నువ్వుల పొడి అండి. ఇది నువ్వుల పొడి, నువ్వుపప్పు పొడి ఉంటుంది కదా, అది వేశాను. అది వేయడం వల్ల కాస్త మనకి ఈ pulusu ఏదైతే ఉందో చిక్కగా వస్తుంది అన్నమాట. ఎందుకంటే పేస్ట్ కింద అవుతాయి కదా ఉడికిన తర్వాత, అందువల్ల చిక్కగా వస్తుంది. ఓకే అండి, మన వంకాయలు అయితే ఉడుకుతున్నాయి కదా, ఒకసారి దీన్ని ఇలా తిప్పేసుకొని ఇంకా ఇది పూర్తవడానికి దగ్గర పడింది. ఇప్పుడు ఈ మూమెంట్లో ఇగో చూడండి, కొత్తిమీర మస్తుగా వేస్తున్నాను, మామూలుగా కాదు, పుష్కలంగా. ఈ విధంగా కొత్తిమీర వేసుకుంటే కనుక కర్రీలో చాలా సూపర్గా టేస్ట్ వస్తుంది, ఫ్లేవర్, కొత్తిమీర ఫ్లేవరు. అయితే మీకు అవకాశం ఉంటే కనుక ఎక్కువ కొత్తిమీర వేసుకుని కూడా ఒక్కసారి ట్రై చేయండి, బాగుంటది. ఇగో కొత్తిమీర వేస్తాను కదా, అలాగే లాస్ట్ మనము ఈ ఏదైతే pulusu దింపేస్తానో ఆ టైంలో ఒక ఐటెం వేస్తానో, అది కూడా మీకు సస్పెన్స్. చివరి వరకు చూడండి వీడియో, చూస్తే మీకు అర్థమవుతుంది. మనం ఇప్పుడు క్లైమాక్స్కి వచ్చేసాము. ఫైనల్గా మనం ఈ మన pulusu దగ్గరకు వచ్చేసాము. చూడండి మస్తుగా అయిపోయింది. అయితే ఇక్కడ కన్సిస్టెన్సీ మీరు చూసుకోండి. ఇంకా చిక్కగా కావాలనుకుంటే ఇంకా కొంచెం వండుకోవచ్చు, లేదు ఇలా సరిపోతుంది అనుకుంటే ఇక్కడ తోటి ఆపేయవచ్చు అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ఫైనల్గా ఒక్కసారి ఇది కలుపుతున్నాం చూడండి. అయితే ఇంకొక ఐటెం ఒకటి వేసేది ఉంది అని చెప్పాను కదా మీకు, అది కూడా వేసేసి ఈ నా ఈ pulusu ఏదైతే ఉందో దాన్ని పూర్తి చేసేస్తాను. ఇప్పుడు ఏం లేదు, ఈ మాత్రం పంచదార అంతే, చాలా బాగుంటుంది. అలా వేసుకుంటే కనుక, అంటే బెల్లం వేస్తారు. యాక్చువల్గా నా దగ్గర బెల్లం ఇప్పుడు అవైలబుల్గా లేదు కనుక పంచదార వేసాను అన్నమాట. ఇంక కన్సిస్టెన్సీ విషయానికి వచ్చి మీకు చెప్పాను కదా, ఈ మాత్రం ఉంది, మీకు చూసుకోండి, చూసుకొని దాన్ని బట్టి చేయండి. చాలా సూపర్గా వచ్చింది, మామూలుగా లేదు. అలాగే ఇలాంటి ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు thank you very much.